Hello అండి, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మదర్స్ అందరికీ యూజ్ అయ్యే వీడియోతో నేను ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే నెట్ బాత్ టబ్ గురించి రివ్యూ చేయబోతున్నాను. అలాగే ఫీడింగ్ బాటిల్ ఏ పంపు యూజ్ చేస్తున్నారని అడిగారు కదా, సో పంపు ఎలా యూజ్ చేయాలని అడిగారు కాబట్టి ఈరోజు ఈ ఫీడింగ్ పంప్ అలాగే మనం నెట్ బాత్ టబ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రెండు ఉంటే మీకు 1 ఇయర్ వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు బేబీస్ అయితే క్యారీ చేసేయచ్చు. సో కాబట్టి మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో వీటి యొక్క రివ్యూస్ అనేది నేను చెప్పబోతున్నాను. రివ్యూ అనే కంటే ముందు మనకి ఇది ఎలా యూజ్ అవుతుంది, ఇందులో ఉన్న కొన్ని మైనస్ల గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఇవి యూజ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి, అవి ఏంటో కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ మనం ఈ బాతింగ్ టబ్ గురించి తెలుసుకుందాం. చాలామంది కూడా ఈ నెట్ బాత్ టబ్ ఎక్కడ కొనుక్కున్నారు, సో దీని మీద సేఫ్ అయినా బేబీని మనం బాగా చేయించడం అని చెప్పేసి అడుగుతున్నారు. నేను బేబీ పుట్టినప్పటి నుంచి కూడా దీని మీదనే నేను బాగా చేపిస్తున్నానండి. ఎలాంటి మనకి ఇరిగేషన్ ఉండదు, సేఫ్ అనమాట మెయిన్ థింగ్. ఇందులో ఉన్న కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి, కానీ అన్సేఫ్టీ కూడా ఉందన్నమాట. అదే నేను చెప్పబోతున్నాను. సో ఇది యూజ్ చేసే ముందు ఇది కూడా మీరు తెలుసుకోవడం మంచిదని చెప్పి నేను వీడియో పోస్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఈ నెట్ బాత్ టబ్ వచ్చేసి నేను ఆల్రెడీ మీకు ప్యాకింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది వీడియో చూపిస్తాను చూడండి. సో ప్యాకింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది ఈ ప్రోడక్ట్. ఎంత యూజ్ఫుల్ ప్రోడక్ట్ అంటే ఇది మనం మాటల్లో చెప్పనవసరం లేదు, చాలా యూజ్ అవుతుందన్నమాట. జస్ట్ ఇది మీరు 1 ఇయర్ వరకు ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయొచ్చు. బేబీని మనం ఓన్లీ బాతింగ్కే ఈ టబ్ అనేది యూజ్ చేయని అవసరం లేదండి. మనం ఇది బేబీ టీవీ వాచ్ చేస్తున్నప్పుడు ఇది ఒక వీల్ చైర్ లాగా యూజ్ చేయొచ్చు. అలాగే వాళ్ళు హ్యాపీగా పడుకొని టీవీ చూడొచ్చు, లేకపోతే ఆడుకోవడానికి యూజ్ చేయొచ్చు. ఇది ప్లాస్టిక్ అంటే కూడా మీరు ఇది చక్కని ఒక ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువ మనకి ఇందులో ప్లాస్టిక్ అనేది ఇవ్వలేదన్నమాట. సో అన్నీ కూడా ఐరన్తోనే మనకి ఎక్కువ స్ట్రెచబుల్ అయ్యింది. కిందన మనం చూసుకున్నట్లయితే ఈ బాత్ టబ్కి ఈ యొక్క ప్లాస్టిక్ మొత్తం కూడా చాలా అంటే చాలా కాస్ట్లీ ప్లాస్టిక్లా ఉంది. అంత తేలిగ్గా ఇరిగిపోయేలా ఏం లేదు. ప్రోడక్ట్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. అంతేకాకుండా బేబీకి ఈ యొక్క నెట్ ఉంది కదా, ఈ నెట్ కూడా వచ్చేసి చాలా సాఫ్ట్ నెట్. బేబీని మనం ఈజీగా దీని మీద పడుకోబెట్టచ్చు. పడుకోబెట్టిన తర్వాత మనం ఈజీగా బాత్ చేయించు. ఎలా బాత్ చేయించవచ్చు అని కూడా నేను వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉందని చూడండి. సో ఇది మీరు బుక్ చేసుకునేటప్పుడు తెలుసుకోవాల్సింది కొన్ని ఉన్నాయి. సో ఈ సైడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి బేబీకి గీరుకుంటున్నాయి అన్నమాట. సో ఇక్కడ ప్లాస్టిక్ అనేది చాలా అంటే చాలా గట్టిగా ఉన్నాయి ప్రొడక్ట్స్. ఇంకొకటి ఏంటంటే ఇదంతా కూడా ఐరన్ రాడ్స్తో మనకి స్టిచ్ చేశారు, అంటే ఐరన్ రాడ్స్తో మనకి స్క్రూ చేశారనమాట. ఇలా స్క్రూ చేసేసిన తర్వాత ఈ ఐరన్ మొత్తం ప్లాస్టిక్తో కన్వర్ట్ అయ్యి కొంచెం జారిపోవడానికి ట్రైల్ అవుతుంది ఇది. కాబట్టి ఇది చూడండి, ఇది 3 వేరియేషన్స్లో వాడచ్చు.
సో ఈ రెంచ్ మనం 3 వేరియేషన్స్లో వాడచ్చు అనమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ 3 స్టెప్స్ ఉన్నాయి కదా, బేబీని మనం 3 స్టెప్స్లో మనం పడుకోబెట్టచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వాడుకోవచ్చు. సేఫ్ ఏదంటే మనకి ఫస్ట్ లైన్. ఈ ఫస్ట్ లైన్లో కనుక పెట్టేసుకుని మనం బాగా చేపించినట్లయితే బేబీ సేఫ్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత థర్డ్ లైన్కి పెట్టుకుంటే మరి కొంచెం కిందకి ఉంటుందన్నమాట బేబీ. సో దానికంటే కూడా బాగా చేపించినప్పుడు మీరు తప్పకుండా ఫస్ట్ లైన్కి అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ లైన్కి పెట్టేసుకున్నారనుకోండి చక్కగా మీరు బాగా చేపించవచ్చు. కిందకి పెట్టుకోవడం వల్ల ముక్కుల్లోకి చెవుల్లోకి వాటర్ వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. సో ఈ నెట్ కూడా మనం అంత ఈజీగా అయితే తేలిగ్గా చిరిగిపోదన్నమాట. సో చాలా బాగుంటుంది. ఏదైనా తక్కువ కాస్ట్లో బాగా యూజ్ అయ్యి బడ్జెట్ ఉన్నది కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ అండి. ఇంకా ఎక్కువ కాస్ట్లీవే ఉన్నాయి. మనకి ప్లాస్టిక్ మొత్తం ప్లాస్టిక్ వచ్చేసి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, టబ్స్ అనమాట. చూడటానికి చాలా బాగుంటాయి, అవి నేను చూశాను. కాకపోతే ఏంటి అంటే కనుక అందులో మైనస్లు ఈ టబ్ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. నేను ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ టబ్ అంతా అదే విధంగా ఉన్న పైన మనకి కేవలం నెట్ ఇస్తారు, కింద మొత్తం వాటర్ అనమాట. బేబీ ఏ మాత్రం స్లిప్ అయినా సో వాటర్లో అనేది పడిపోయే అవకాశం ఉంది. అది డేంజరస్ అనిపించింది నాకు, ఎందుకంటే గబుక్కుని పడిపోయినా అటు ఇటు కూడా తగిలేస్తాయి, తలకు కానీ చేతులు కానీ ఖచ్చితంగా దెబ్బ తగిలేస్తుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే ఇది ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో నాకు ఇది బాగా యూజ్ అయిన ప్రోడక్ట్. సో నాకు యూజ్ అయింది కాబట్టి ఇంకొంతమందికైనా యూజ్ అయినా కూడా నాకు బెనిఫిటే కాబట్టి మీకు నేను చెప్పడం జరుగుతుందండి. ఇది బాత్ టబ్ కింద యూజ్ చేయొచ్చు, బేబీకి చక్కని వీల్ చైర్లా కూడా యూజ్ చేయొచ్చు. హ్యాపీగా వాళ్ళు పడుకొని అన్నీ కూడా నోటీస్ చేస్తూ ఉంటారనమాట. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది. ఇంకా అలాగే మనకి feeding pump అండి. ఈ feeding pump వచ్చేసి నేను ఈ బేబీ కోసమే తీసుకుని తెచ్చుకున్నాను, నాకు సెకండ్ బేబీకి. నేను మీషోలో అనేది అసలు యాక్చువల్గా నాకు ఈ feeding pump గురించి తెలియదు, ఎలా వాడాలి ఏంటి అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బేబీకి ఏం అవసరం అని అన్నీ కూడా కార్ట్లో వేసి పెట్టుకున్నాను అనమాట. నాకు ఏదైనా స్పెసిఫిక్గా ప్రోడక్ట్ నచ్చిందంటే అది కార్ట్లో వేసుకుంటాను. నాకు నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వెంటనే నేను బుక్ చేసేసుకునే అలవాటు అనమాట నాకు. కాబట్టి అలాగే నేను ప్రెగ్నెన్సీతో 7th month, 8th month, 9th month అన్నీ చక్కగా 3 నెలలు గ్యాదర్ చేసుకొని ఏది యూజ్ఫుల్ మనకి ఏది యూజ్ అవ్వదో కొనేసుకుని పెట్టుకోవడం కాదు, ఏదైతే యూజ్ అవుతుంది ముందు కూడా మనకి యూజ్ అయ్యేదో కొనుక్కోవడమే. సో అది మనకి మంచిది కదండి, చక్కగా డబ్బులు వేస్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా. ఒక వస్తువు కొనేటప్పుడు 100 సార్లు ఆలోచించాలి అనేది నా నిర్ణయం. సో ఇదే అంతేనమాట. ఈ feeding pump అనేది ఎంత యూజ్ అయిందో అసలు మాటల్లో చెప్పాల్సిన పని లేదనమాట. బేబీ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కువ మిల్క్ నాకు సప్లై అయిపోయేది, ఎక్కువ మొత్తం నైట్ మొత్తం తడిసిపోయేది అనమాట ఆ మిల్క్ వల్ల. చెప్పాలంటే నిజంగా చాలా యూస్ఫుల్ అయింది. మొత్తం ఈ ఫీడింగ్ మిల్క్ మొత్తం కూడా నేను బాటిల్లోకి వేసేసి బేబీస్ అందరికీ ఇవ్వడం, ఎవరికైతే మిల్క్ లేని మదర్స్ ఉన్నారో వాళ్ళందరికీ నేను మిల్క్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఈ ఫీడింగ్ పంపుతోనేనమాట.
సో ఈ ఫీడింగ్ పంపుతోనే ఫీడింగ్ చేసేసి, అంటే నాకు స్టిచెస్ దగ్గర ఎక్కువ పెయిన్గా ఉండేది, బేబీకి మిల్క్ ఇవ్వడానికి నా అంతటి నేను ఇవ్వలేకపోయేదాన్ని. అందుకని నేను ఇలా ఒక గ్లాస్ జార్లో నీట్గా ఎప్పటికప్పుడు హైజెనిక్గా నేను వాష్ చేసేసుకొని మిల్క్ అనేది ఇందులో ఫీడ్ చేసేసి చక్కగా బేబీకి పట్టించేసేదాన్ని. మనం ఎప్పుడు కూడా గ్లాస్లోనే బేబీకి ఫస్ట్ న్యూ బోర్న్ బేబీస్ కంటే 3 మంత్స్ వరకు కూడా మీరు ఒకవేళ ఇలాగ డబ్బా పాలు ఇవ్వాలి అనుకుంటే మీరు ప్లాస్టిక్ డబ్బాలు అసలు యూజ్ చేయకండి. గ్లాస్లో మీకు మిల్క్ ఫీడింగ్ బాటిల్స్ బోలెడన్ని దొరుకుతాయి తక్కువ బడ్జెట్లోనే. మీరు 120 రూపాయలు ఎట్టి ప్లాస్టిక్ కొనుక్కున్నా అదే 120 రూపాయలతో మీకు గ్లాస్ దొరికేస్తుంది. సో మీరు అన్హెల్దీ తెచ్చుకునే వస్తువులు అసలు కొనకండి పిల్లలకి, ఇది ఒకటి అనమాట. సో feeding pump కూడా ప్లాస్టికే కదా అనుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ కూడా మనకి హైజెనిక్ ప్లాస్టిక్ అండి, ఎలాంటి ఇన్ఫెక్షన్ అని ఉండదు. మనం దీన్ని చక్కగా బాయిల్ చేసేయచ్చు, కరిగిపోవడం అనేది ఉండదన్నమాట. ఒరిజినల్ ప్లాస్టిక్లో ఇది ఒకటి. సో బేబీస్కి ఎప్పుడు కూడా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలంటే కొన్ని కొన్ని రకాల మంచి వస్తువులతోనే ట్రై చేస్తారనమాట. ఎవ్వరు కూడా మనకి ప్లాస్టిక్ అనేది యూజ్ చేయరు బేబీ ప్రోడక్ట్స్లోను. అది వరల్డ్ మొత్తం కూడా చిల్డ్రన్కి సంబంధించిన ఎలాంటి కిట్స్ అయినా కూడా హైజెనిక్గా తయారు చేయకపోతే అది పెద్ద కేసు అని కూడా మనం వింటూ ఉంటాం. కాబట్టి ఇది ప్లాస్టిక్ నీళ్ళలో వేసి మీరు మరిగించినా సరే ఈ ప్లాస్టిక్ ఏది అవ్వదనమాట. కాబట్టి ఇది మీరు యూజ్ చేయొచ్చు. అప్పటికప్పుడు యూజ్ చేస్తాం. ఫీడ్ అనేది మొత్తం మిల్క్ మొత్తం కూడా ఇలా గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కాబట్టి మీకు ఇది తర్వాత మీరు వేడి నీళ్ళతో వాష్ చేసేసుకొని చక్కగా మీరు ఇది యూజ్ చేయొచ్చు. మనకి ఇది 1 ఇయర్ వరకు యూజ్ అవుతుంది. అంటే ఆ మిల్క్ని మనం అన్ని సందర్భాల్లో మనం ఫీడ్ అనేది చేయలేకపోతాం. మదర్ కొన్ని వర్క్స్ ఉంటాయి, ఏ తోడు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఈ పక్క వంట చేసుకుంటూ ఆ పక్క ఇంకొక బేబీ ఉంటే ఇంకొక బేబీని చూసుకుంటూ ఇల్లు మొత్తం చూసుకుంటూ పని చేసుకొని బేబీకి మళ్ళీ ఫీడ్ ఇవ్వాలంటే చాలా కష్టం. అదే ఫీడ్ మనకి పాలు పడినప్పుడు చక్కగా ఇందులో ఫీడ్ చేసేసుకొని చక్కగా ఒక 4 అవర్స్ బయట ఉండొచ్చండి. మదర్ నుంచి వచ్చిన ఫీడ్ అనేది 4 అవర్స్ బయట ఉండొచ్చు. అదే మీరు మామూలుగా ఫార్ములా మిల్క్ ఇస్తే మాత్రం 2 అవర్స్ మాత్రమే బయట ఉండాలి. వాటి గురించి నేను వేరే వీడియోలో చెప్తాను. మదర్ నుంచి వచ్చిన ఫీడింగ్ అనేది మీకు మిల్క్ అనేది ఒకవేళ ఎక్కువ తీసుకుంటే 4 అవర్స్ అనేది బయట ఉండొచ్చు. 4 అవర్స్ దాటి ఉన్నది అంటే కనుక బేబీకి పట్టించొద్దు. ఒకవేళ మీకు ఎక్కువ మిల్క్ వచ్చేస్తే మీరు ఇంకొక స్టీల్ బౌల్స్లో కానీ గ్లాస్ బౌల్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ మిల్క్ మొత్తం కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత బేబీకి అనేది పట్టించవచ్చు అనమాట. సో ఇది బాగా యూజ్ అవుతుంది అండ్ ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. రోజు నా డైలీలో నా వర్క్స్ అన్నిటిలో బేబీతో ఎలాంటి వర్క్ ఉన్నా కూడా నాకు ఈ బాత్ టబ్ అలాగే ఈ మిల్క్ ఫీడింగ్ పంప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంకా వేరే మదర్స్ కూడా యూజ్ అవ్వాలనే నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో మీకు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను తాడుతో కట్టేశాను. ఇక్కడ మైనస్లు అని చెప్పాను కదా మీకు, ఇదే అని అనమాట. సో ఈ రాడ్ ఏదైతే ఉందో ఈ రాడ్కి పైన ప్లాస్టిక్ కలర్ వేశారు. ఈ ప్లాస్టిక్ కలర్ ఏమవుతుంది, దీన్ని ఏమంటారో నాకు తెలియదండి. ఇది ఏమవుతుందంటే లోపల స్క్రూకి టచ్ అయ్యి ఇది మొత్తం కూడా లూజ్ అయిపోయింది లోపల. సో మనం ఇక్కడ స్క్రూ ఎంత టైట్ చేసినా లూజ్ అయిపోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంత ఎలాంటి బేబీ ప్రోడక్ట్ కొనుక్కున్నా ప్రతిదానికి స్క్రూ ఉంటుంది. ఇది బిగించుకోవడం అన్నా చేయండి, లేకపోతే ఇక్కడ ఆల్టర్నేట్గా ఏదైనా తాడు కట్టేసుకుంటే మనకి బేబీ పడిపోదులే అనే టెన్షన్ ఉండదన్నమాట. సో అందుకని నేను ఈ విధంగా అనేది కట్టేశాను అనమాట. సో మీరు కూడా ఇలా కట్టేసేసేసుకోండి. ఇలా కట్టేసుకుంటే ఏదైనా ఊసలతోని అలాంటి వాటితో కట్టొద్దు, ఏదైనా క్లాత్తో నీట్గా కట్టేసుకున్నట్లయితే బేబీ పడిపోదులే అని టెన్షన్ ఉండదన్నమాట మనకి. ఇందులో ఉన్న మైనస్ అయితే నాకు ఇదే అనిపించింది అనమాట. సో నాకు ఇంక మిగతా అన్ని విషయాల్లో కంఫర్ట్ చాలా బాగుంది ప్రోడక్ట్ అయితేనే. సో ఎంత కాస్ట్ తీసుకున్నాను, ఎంత తీసుకున్నాను ఏంటి అనేది నేను చెప్తాను మీకు. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని 699 రూపీస్కి తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కాస్ట్ కూడా తగ్గిందండి. మనం ఇది నేనైతే మీషోలో చూశాను, అంతగా కంఫర్టబుల్గా లేవు. మనం ఎప్పుడు కూడా ఏదైనా ప్రోడక్ట్ కొనేటప్పుడు రేటింగ్ చూసుకోవాలి అండ్ కింద వచ్చే కామెంట్స్ చూసుకోవాలి, రియల్ ఇమేజ్ చూసుకోవాలి. అవి పర్ఫెక్ట్గా ఉన్నాయి అంటే మనకి రేటింగ్ బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. సో నేనైతే మంచి రేటింగ్ చూసి సెలెక్ట్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉందండి. సేమ్ ఇదే ప్రోడక్ట్ ఇంటికి వచ్చేస్తుంది మీకు. 3 మంత్స్ వరకు నో ప్రాబ్లం, ఎలాంటి స్క్రూ అనేది ఇబ్బంది అయితే ఉండదు. సో మీకు ఒకవేళ అలాంటి కంఫర్టబుల్గా ఉండట్లేదు, బేబీకి గబుక్కుని ఏదైనా జారుతుందని భయం ఉంటే ఇక్కడ కట్టేసేసుకోండి గట్టిగాను. కట్టేస్తే మనకి సేఫ్ ప్రోడక్ట్. అలాగే ఈ ఫీడింగ్ పంప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో చూసి మీరు బుక్ చేసుకోండి. సో అలాగే గ్లాస్ బాటిల్ లింక్ కూడా ఇస్తాను, అది కూడా బుక్ చేసుకోండి. ఎప్పుడు కూడా ప్లాస్టిక్లో ఇవ్వద్దండి పిల్లలకి. సో ఇవైతే సేఫ్ అనమాట. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ రెండు కూడా యూజ్ అయ్యాయి అనుకుంటున్నాను నేను. మీకు ఇందులో యూజెస్ ఏంటి, అన్యూజెస్ ఏంటి చెప్పాను. ఇది అన్యూజెస్ ఏంటి అంటే కనుక ఒక్కొక్కసారి ఇది ఉంది కదా, ఇది మనం సరిగ్గా కనుక అటాచ్ చేసుకోకపోతే ఊడొచ్చేస్తుంది అనమాట ఈ విధంగానే. యాక్చువల్గా ఇది మనం ఇలా పెట్టేసుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఈ విధంగా చేస్తే ఇలా ఊడొస్తుంది. కాబట్టి మీరు దీన్ని ఇది ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టేసేయండి. ఇలాగా పక్కన పెట్టేసి దీన్ని ఈ విధంగా మనం నొక్కాలన్నమాట. నొక్కకుండా వదిలేసారంటే మీకు పంప్ చేసుకోలేరు. కాబట్టి తర్వాత మీరు దీన్ని
కాసేపు ఆగిపోయి ఆగిపోయి ఆఖరి టైంలో మాకు చేసి వచ్చాడంటే ఎక్కడ వచ్చేస్తాం?
అంతే. సో ఈ విధంగా మీరు ఫీడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో మిల్క్ మీరు ఎప్పుడైతే ఇలా ఫీడ్ చేస్తూ ఉన్నారో మిల్క్ మొత్తం కూడా ఇలా మీకు ఒక బాటిల్లోకి అనేది వచ్చేస్తుంది.
మరి వెళ్తాం, చీకటైనా మనం సెలవు
గ్లాస్ బాటిల్లో అనేది మీరు పెట్టేసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను నేను, ఇదనమాట.
చూడండి, ఇలాగ మీకు కనిపిస్తుంది కదా, ఇలా అనేది ఫీడ్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం కూడా మిల్క్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, బేబీకి చక్కగా పట్టించవచ్చు. సో మైనస్ అయితే నాకు ఇదొకటే అనిపించింది, మొత్తం ఇదంతా కూడా అటాచ్ చేసి ఇచ్చేసి ఉంటే మదర్స్కి ఇబ్బంది లేదేమో అనిపించింది అనమాట. సో కాకపోతే మనం ఈ విధంగా ఇక్కడ ఎలా నొక్కేసుకుంటే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఇదన్నమాట వీడియో. నేను మీ అందరికీ కూడా ఈ వీడియో రివ్యూ చేయడానికి చాలా అంటే చాలా లేట్ చేస్తాను, ఎందుకంటే అంతకుముందు నేను పెట్టిన baby product's వీడియో బాగా వ్యూస్ వచ్చాయి అండ్ కామెంట్స్ కూడా వచ్చాయి. సో నేనైతే ఈ వీడియో ఎక్కువ బాత్ టబ్ గురించి అండ్ feeding pump గురించి వీడియో చేయండి అక్క అన్నారు. సో అందులో ఉన్న వీడియోస్ కామెంట్స్ని బట్టి నేను వీడియో పోస్ట్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఈ వీడియోకి <laughs> లైక్ ఇవ్వండి. సో నేను ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే యాక్చువల్గా మీరు నాకు కామెంట్ చేస్తున్నారండి, ఇన్స్టాలో మెసేజ్ కూడా చేస్తున్నారు, సిజరేన్ అయిన తర్వాత ఇలా ఉంటే ఏం చేయాలి, అలాగే ప్రెగ్నెన్సీ అప్పుడు ఇలా ఉంటే ఏం చేయాలి అని అన్నీ అన్నారు. అవి కూడా నోట్ చేసుకున్నానండి. ప్రతి ఒక్కరు చేసిన వీడియో కామెంట్కి నేనైతే వీడియో మీకు రెస్పాండ్ అయిపోతూ ఉంటాను. సో బేబీ పెరిగే కొద్దీ నాకు కూడా వీలయ్యే కొద్దీ నేను వీడియో అనేది లేట్ అయినా సరే పోస్ట్ చేసేస్తానండి. సో నా కష్టానికైనా మీరు ఒకవేళ మీకు ఇష్టమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి యూస్ఫుల్ అనుకుంటే. So thank you for watching అండి. Bye bye.
అనుకున్నాంపేట.